Want justice! We want justice! We want justice! శిక్షించాలి నిందితులను వెంటనే. దళితులకు అడుగడుగునా అన్యాయం జరుగుతుందని తెలుసు. ఆ తెలిసిన విషయంలో మనం చూస్తూ ఉంటాము. అది కూడా ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా నిర్మల్ మండలంలో బొక్కమద్దలపాడు గ్రామంలో మల్లేశ్వర్ అనే అమ్మాయికి, డాక్టర్ చదివిన అమ్మాయికి చాలా తీవ్రమైన అన్యాయం జరిగిందని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది, తెలిసిన విషయమే. ఆ తెలిసిన విషయాన్ని నిందితుల్ని శిక్షించే వరకు ఈ ధర్మ సమాజ్ పార్టీ కంపల్సరీ మీ వెంట వెన్నంటి ఉండి మేము ఖచ్చితంగా ధర్మ సమాజ్ పార్టీ ఉరి శిక్ష విధించేదాకా మేము నిద్రపోము. ఈ నిద్రాహారాలు మానేసి కూడా మీకు తోడు నీడగా ఉంటుందని ధర్మ సమాజ్ పార్టీ నిడమర్రు మండలం కమిటీ తరపు నుంచి తెలియజేయడం జరుగుతుంది. అయ్యా, ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం. అయ్యా, మీకు ఓట్లేసి గెలిపించి మమ్మల్ని చంపమని చెప్పామా? మీకు ఇచ్చిన ఓట్లేసి గెలిపిస్తే మాకు న్యాయం చేస్తారు, మా ప్రజలను మంచి మార్గం వైపు చూపిస్తారు. మీకు ఓట్లేసి గెలిపిస్తే కనీసం దళితులైనా మీరు రాకపోవడం, ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి గారు వినండి ఖచ్చితంగా. అంటే మీ పాలన ఏంది? ప్రజల సంక్షేమం కోసం వచ్చారా, ప్రజల్ని చంపుకొని తినడానికి వచ్చారా అని మేము ధర్మ సమాజ్ పార్టీ నుంచి నిలదీయడం జరుగుతుంది. ఈ విషయాల పట్ల కంపల్సరీ జైవీర్ రెడ్డి వచ్చేసి మీకు వచ్చి ఇక్కడ మాట్లాడి వాళ్ళు ఆదేశాలు ఇచ్చేసిన దాకా మేము ఊరుకోమని చెప్పేసి, ఇదే కాదు, బొక్కమద్దలపాడే కాదు, రేపటి నుండి మా మండలం మొత్తం కూడా అన్ని చోట్ల మీ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ముందుగా ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టడానికి, అన్యాయం జరుగుతున్న వారికి న్యాయం చేయడం కోసం ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి మీరు ఖచ్చితంగా రావాలి, వాళ్ళని పరామర్శించాలి, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు కానీ కావాల్సిన న్యాయం చేస్తారని మేము ఖచ్చితంగా ధర్మ సమాజ్ పార్టీ నుంచి మేము కోరడం జరుగుతుంది. ధర్మ సమాజ్ పార్టీ అంటే ధర్మయుద్ధం చేస్తుంది. ఇలాంటి అన్యాయమైన ప్రజలకి, దళితులకి, 90% ఉన్న బీసీఎస్ఎస్లు కాకుండా దళితులు, బీసీఎస్ఎస్ల గురించి కూడా పోరాటం చేస్తూ దళితులపై దౌర్జన్యం చేస్తున్న అన్ని విషయాల పట్ల గమనించి ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఎక్కడ అన్యాయం జరిగితే ధర్మ సమాజ్ పార్టీ అక్కడ ఉంటుందని మీకు ఖచ్చితంగా ఈ రోడ్డు పైన తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ధర్మ సమాజ్ పార్టీ ప్రభుత్వాల పైన ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వాన్ని నిలదీసి జరుగుతున్న అన్యాయాలను అరికట్టడానికి చూసి, అదేవిధంగా చట్టం తీసుకొచ్చేసి చట్టం ద్వారా మాకు న్యాయం చేసేటట్టు చేస్తామని ఈ ధర్మ సమాజ్ పార్టీ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నేతృత్వంలో, జిల్లా నాయకత్వంలో ఈ కార్యక్రమానికి మేము హాజరవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం అన్ని గ్రామాల్లో మండల వైజ్గా, అవసరమైతే జిల్లా వైజ్గా న్యాయం జరగకపోతే మేము కూడా ఇక్కడ కూర్చొని న్యాయం జరిగేలా చేస్తామని మేము హామీ ఇవ్వడం జరుగుతుంది. ఈ హామీ ఇవ్వలేవా ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి? నీకు ఓట్లేసింది అందుకేనా?
90% ఉన్న ప్రజలకు అన్యాయం జరుగుతుంది. 10% ఉన్న ప్రజల తరపున నువ్వు ఉంటే నువ్వు అవసరం లేదు, నువ్వు అర్హుడు కాదని ఈ ధర్మ సమాజ్ పార్టీ ఇక్కడ నుండి మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇమీడియట్లీ వచ్చేసి వాళ్ళని ఆదరిస్తావా లేకపోతే నువ్వు అనర్హుడు అని చెప్పి శాసనసభలో తీర్మానం చేస్తావని మేము తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇటు కార్యక్రమానికి ఖచ్చితంగా మేము వెన్నుదండ వండుకుంటూ మీకు ఖచ్చితంగా అన్ని ఏర్పాట్లు మీకు అన్ని విధాలుగా మేము తోడ్పాటు ఉంటామని ఈ ధర్మ సమాజ్ పార్టీ అండగా ఉంటుందని మీకు తెలియజేయడం జరుగుతుంది.